Hi friends, welcome to my channel. నేను ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేస్తున్నానో చూపిస్తున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకొని మగ్గిన తర్వాత కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసుకొని కలుపుకుందామండి. ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి మనం కొంచెం ఉప్పుని యాడ్ చేద్దాం అనమాట. చూసారు కదండి, ఉప్పు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గాలండి. మగ్గాలంటే ముందుగా మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసుకుందాము. 5 నిమిషాలు మగ్గిన తర్వాత తీసి చక్కగా కలుపుకుందామండి. మగ్గిన ముక్కలన్నిటిని కూడా కలుపుకొని అందులోనే ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలను వేసి కలుపుకుందాము. అందులోని 2 ఎండుమిర్చి తుంచి వేసుకుందామండి. దాంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. చూడండి, మొత్తం కూడా మంచిగా కలుపుకుందామండి. కలుపుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. మూత పెట్టుకుంటేనే చక్కగా మగ్గుతుందండి. స్టవ్ని మనం సిమ్లోనే పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకుంటేనే బాగా ఉడుకుతుంది అనమాట. ఫుల్గా పెట్టుకుంటే మాడిపోతుంది దాకా. ఇప్పుడు మూత తీసి 5 నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకుందామండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా. మనకు తెలిసిపోద్దండి ఆల్రెడీ ముక్క ఉడికింది లేదు అనేది మనకు తెలిసిద్ది. ముక్క ఇదిగో చూడండి, ఈ విధంగా మనం చూసుకుంటే ఉడికేటప్పుడే మనకు తెలియాలి. మూత పెట్టుకొని మగ్గనిద్దామండి. మూత తీసి ఇంకొకసారి 5 నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందామండి. చూడండి, బాగా ఉడికింది కదా. దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. బాగా కలుపుకుందాము. బాగా కలుపుకుంటున్నానండి. నాకు ఎందుకో కొంచెం కారం తక్కువైనట్టు అనిపించిందండి. అందుకనే నేను కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నాను అన్నమాట. మీకు ఎంత కావాలో మీరు చూసుకోండి. నాకైతే కొంచెం సరిపోలేదు కారం, అందుకనే కొంచెం యాడ్ చేస్తున్నాను కారాన్ని. ఇదిగోండి, కలుపుకుంటున్నానండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా దొండకాయ ఫ్రై అయితే చూసేసాం కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
బాగుంది కదా? నేను ఇలానే చేస్తానండి. పోపు కూడా పెడతాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అయితే నేను పెట్టను. సో మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. చూడండి, చక్కగా అయితే మగ్గిపోయింది, ముక్క కూడా ఉడికిపోయిందండి. కారం కూడా సరిపోయింది నాకు. ఇంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన హోటల్స్లో తినే కంటే ఇంట్లో ఫుడ్డే మనకి హెల్తీగా ఉంటుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. నా కర్రీ అయితే అయిపోయింది. ఒక్కసారి నేను స్పూన్ తీసుకొని ఒక్కసారి కొంచెం టేస్ట్ చేస్తున్నాను కర్రీని ఎలా ఉందో అని. బాగుందండి, నాకైతే నచ్చింది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది. బాయ్ అండి.